Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group, Telegram group links ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ని ఏప్రిల్ నెలలో విడుదల చేయనున్నారు. ఇకపోతే ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి హైట్ ఎంత ఉండాలి, మేల్ క్యాండిడేట్స్ ఎంత హైట్ ఉండాలి, ఫిమేల్ క్యాండిడేట్స్కి ఎంత హైట్ ఉండాలి, ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ఎస్టీ కేటగిరీ ఎస్టీ కేటగిరీ అభ్యర్థుల హైట్ ఎంత ఉండాలి అనే డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నామండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, ఇండిపెండెన్స్ డే సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో forest beat officer, S I constable ఉద్యోగాలకు సంబంధించి, అలాగే R P F S I constable, S S C G D constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో వీడియో క్లాసులు అవైలబుల్గా ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి. అలాగే మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్ట్లు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆఫర్ త్వరలోనే ముగుస్తుంది. మీకు కావాల్సినటువంటి కోర్స్ని వెంటనే తీసుకోండి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే ఈ యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఏదైతే ఇందాక ఆఫర్ చెప్పానో ఆ ఆఫర్ అనేది మరొక రెండు రోజులు అయితే ఉంటుంది. వీలైనంత త్వరగా కోర్స్ తీసుకొని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. చాలా సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయన్నమాట. కాకపోతే ఫ్రెండ్స్, కానిస్టేబుల్ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి హైట్ ఎంత ఉండాలో ఇప్పుడైతే చూద్దాము. నేను ప్రీవియస్ నోటిఫికేషన్ ఆధారంగా చేసుకొని ఈ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. కొంతమంది అనుకోవచ్చు, మీరు ప్రీవియస్ నోటిఫికేషన్ గురించి ఎందుకు చెప్తున్నారు, ఈ వీటికి సంబంధించి మాకు ఇప్పటికే తెలుసు హైట్ ఎంత ఉండాలి, ఏజ్ ఎంత ఉండాలి అనేసి తెలుసు, మళ్ళీ మీరు కొత్తగా ఏం చెప్తున్నారు అనేసి అనుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఫ్రెషర్స్నే దృష్టిలో పెట్టుకొని ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏజ్ ఎంత ఉండాలి, హైట్ ఎంత ఉండాలి అనేది తెలియనటువంటి వాళ్ళు కూడా చాలామందే ఉంటారండి. అటువంటి వారిని దృష్టిలో పెట్టుకునేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెషర్స్కి ఎవరికి తెలియదు అనమాట, ఏజ్ ఎంత ఉండాలి, ఏజ్లో రిలాక్సేషన్ ఎంత ఉంటుంది అనేసి చాలామందికి తెలియకుండా ఉంటుంది. వాళ్ళకు ఉపయోగపడుతుంది ఈ వీడియో అనే ఉద్దేశంతో వీడియో అయితే చేయడం జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ నేను ఏజ్ ఎంత ఉండాలి అనేసి ఒక వీడియో అయితే చేశాను. అందులో ఆ వీడియోకు ఒకరు కామెంట్ అయితే చేశారు, ఒక అభ్యర్థి. ఏజ్ అనేది మామూలుగా ఎప్పటికైనా సరే కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ విడుదల చేసినా ఏజ్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారండి. ఈ ఏజ్ అనేది పక్కాగా ఖచ్చితంగా ఉంటుంది. యూనిఫామ్ సర్వీస్ ఉద్యోగాలకు ఈ విధంగా ఉంటుంది. అలాగే టీజీపీఎస్సీకి సంబంధించి కూడా ఒక ఏజ్ అయితే నిర్ణయించింటారో ఆ ఏజ్ అనేది ఖచ్చితంగా ఉంటే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారనమాట.
ఇది ఈ ఏజ్ ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వము ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేసి ఎవరైనా అభ్యర్థులు కోరినట్లయితే కనుక ఏజ్ ఇంకా పెంచాలి యూనిఫామ్ సర్వీస్ ఉద్యోగాలకని కోరినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం అండి. ఒకవేళ పెంచవచ్చు, పెంచకపోవచ్చు. ఇది మాత్రం ఈ ఏజ్ అనేది కన్ఫామ్గా ఉంటుందన్నమాట. ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు పెంచుతారా పెంచరా అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇష్టము. నేను అయితే ఏది కల్పించి చెప్పలేదు. గతంలో పెంచారు, ఈసారి పెంచితే ఇంతవరకు ఉంటుంది, పెంచకోకుంటే ఏమీ ఉండదు అనే పద్ధతిలోనే చెప్పాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇక ఈ వీడియోలో కూడా హైట్ గురించి కూడా నేను మామూలుగా సాధారణ జనరల్గా హైట్ ఎంత ఉండాలి అనేది అన్ని నోటిఫికేషన్లలో వచ్చే విధంగానే నేను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. రాబోయే నోటిఫికేషన్లో కూడా ఇంతవరకు హైట్ అనేది ఉంటుంది అనేసి. ఇక్కడ ఫిజికల్ మెజర్మెంట్స్కి సంబంధించి చూసుకుంటే కనుక ఇక్కడ మేల్ క్యాండిడేట్స్ హైట్ ఎంత ఉండాలంటే అంటే ఇక్కడ చూడొచ్చు మీరు one sixty seven point six centimetres one sixty seven point six centimetres నుంచి ఆ పైగా హైట్ ఉన్నటువంటి మేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి మీరు ఇప్పుడే చెక్ చేసుకోండి, మీరు ఈ హైట్ ఉందా లేదా, ఇంతకన్నా ఎక్కువగా హైట్ ఉందా లేదా. ఒకవేళ తక్కువ ఉంటే కనుక ఈ ఉద్యోగాలకు కాకుండా వేరే ఉద్యోగాలకి మీరు సన్నద్ధమయ్యేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. One sixty seven point six centimetres ఉన్నటువంటి మేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మహిళా అభ్యర్థులు అయితే కనుక one fifty two point five centimetres అండి, one fifty two point five centimetres నుంచి ఆ పైగా హైట్ ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ హైట్ ఉన్నటువంటి వాళ్ళు, ఇంతకన్నా ఎక్కువ హైట్ ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా పోలీసు ఉద్యోగాలకి మీరు ఇప్పటి నుంచే సన్నద్ధమయ్యేదానికి కూడా ప్రిపేర్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే ఉంటుందండి. అలాగే ఇవి హైట్ అనమాట. వన్ మేల్ క్యాండిడేట్స్ ఏమో one sixty seven point six centimetres, female candidates one fifty two point five centimetres. ఓకేనా. ఇంకా ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి కొంత మినహాయింపు అయితే ఉంటుందన్నమాట హైట్ విషయంలో. ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి ఏజెన్సీ ఏరియాలు అంటే ఏ ఏ జిల్లాలు వస్తాయంటే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల్, నాగర్ కర్నూల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మహబూబాబాద్, వరంగల్ ఈ జిల్లాలు వచ్చేసి ఏజెన్సీ ఏరియా పరిధిలోకి అయితే వస్తాయన్నమాట. పోతే ఈ జిల్లాలలో ఉన్నటువంటి ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు వచ్చేసి హైట్ ఎంత ఉండాలంటే వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ హైట్ ఉన్నటువంటి మేల్ క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్ మహిళా అభ్యర్థులు అయితే కనుక వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ హైట్ ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇదండి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లకు సంబంధించినటువంటి వివరాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.